Hi friends, welcome back to our channel Isha Foods. నేను మీ బాగి. ఈరోజు ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయే గులాబ్ జామున్ ఎలా తయారు చేసుకోవాలో వీడియో మొత్తం వాచ్ చేసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక ఒక రెండు కప్పులు షుగర్ వేసుకోండి. షుగర్ ఎక్కువైనా వేసుకోవచ్చు, మేమైతే ఇక్కడ లిమిట్గా వాడుతున్నాం, తక్కువ వాడుతాం కాబట్టి షుగరు. సో ఆ షుగర్ అనేది హీట్ అవ్వాలి కాసేపు. మనం ఏదైతే షుగర్ తీసుకున్నామో రెండు కప్పులు, ఆ షుగర్తోనే one and half cup water వేసుకోవాలి. అందులో దానికి సరిపడగా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నా పాకంలా రావడానికి టైం పడుతుంది కాబట్టి మనం ఎంత షుగర్ తీసుకున్నామో అంతగా తగ్గట్టు వాటర్ తీసుకుంటే చాలా ఫాస్ట్గా క్విక్గా అయిపోద్ది. చూసారు కదా, ఇలా వేసుకున్నాక దాన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా మరగనివ్వండి. అప్పుడే మనకి పాకంలో దగ్గరగా వస్తుంది. ఇలా కలుపుతూనే ఉండండి, లేకపోతే కింద మాడిపోద్ది. సో ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలాగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా మరిగి మరిగాక ఇలా అవుతుంది. అప్పుడు మీరు ఒకసారి టెస్ట్ చేసుకోండి, అది తీగ పాకంలో వచ్చిందా లేదా అనేది. ఎలా అనేది మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను నేను. మేము మామూలుగా చేత్తో టచ్ చేసి చూడొచ్చు పాకం వచ్చిందా లేదా అని, తీగలా వస్తుంది. అలా రాకపోతే ఇంకో ఫైవ్ మినిట్స్ అలా మరిగించుకుంటే అదే దగ్గరికి వచ్చేస్తుంది తీగ పాకంలాగా. లేకపోతే వాటర్లో వేసి చూసుకుంటే ఆ వాటర్లో తేలకుండా కింద అలాగా ఉండిపోతుందండి. సో అలా అయినా టెస్ట్ చేసుకోవచ్చు మీరు. సో ఇంకా ఇక్కడ అవ్వలేదు కాబట్టి ఇంకో ఫైవ్ మినిట్స్ నేను బాగా మరిగిస్తాను, కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టి. చూస్తున్నారు కదా, ఇలా బాగా మరుగుతుంది కదా, ఇలా బాగా మరగాలి. చాలా బాగా మరిగితే అప్పుడే మనకు పాకం అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను నేను. అలానే మీకు ఇష్టం ఉంటే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. అంటే చాలామంది ఇష్టపడరు కదండి యాలకుల పొడి అంటే. సో ఇక్కడ కొంచెం యాలకుల పొడి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. దాన్ని వేసి కొంచెం సేపు మరగనిస్తే అప్పుడు వాటర్కి మొత్తం యాలకుల పొడి అనేది పడుతుందండి బాగా. మన వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు మన ఛానల్ని. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటివి చాలా కొత్త కొత్త రెసిపీస్ మీ ముందు తీసుకొస్తాం మేము. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మరుగుతుంది కదా. ఒకసారి మళ్ళీ టెస్ట్ చేసుకోండి, తీగ పాకంలో వచ్చిందంటే చూడండి ఇలా వస్తుంది కదా తీగలాగా. సో స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు పక్కన పెట్టేయండి. తర్వాత ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్ ఉంటుంది కదండి, అది బయట ఎక్కడైనా మార్కెట్లో దొరుకుతుంది. సో అందులో ఒక మనం తీసుకున్న కప్పుతో కొంచెం అరకప్పు పాలు తీసుకొని అందులో వేసుకొని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి.
పాలు ఎందుకు వేస్తారంటే బాగా టేస్ట్ కోసం వస్తుంది. చిన్నపిల్లలు కూడా తింటారు కాబట్టి, హెల్తీ ఫుడ్ కాబట్టి. సో పాలు కూడా వేసుకుంటారు. కొంతమంది పాలు కాకుండా ఇంకా నెయ్యి అటువంటిది కూడా వేసుకుంటారు. సో ఇక్కడ పాలు అనేవి కొంచెం కొంచెంగా వేసుకొని బాగా ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలండి. ముద్ద అనేది బాగా స్మూత్గా రావాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా కొంచెం కొంచెంగా అడ్జస్ట్ చేసుకుంటూ పాలు వేసుకొని కలుపుతూనే ఉండాలండి. ఒకేసారి వేసుకుంటే మనకి అది ఎక్కువ లూజ్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటూ ఉండాలండి. మీకేమైనా కొత్త వంటకాలు చూడాలనిపిస్తే మాకు కామెంట్లో మెన్షన్ చేయండి, కన్ఫామ్గా చేసి వీడియో పోస్ట్ చేస్తాం. మా వీడియోని లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూస్తున్నారు కదా, ఫైనల్గా నేనైతే మొత్తం పాలు ఇలా వేసేసాను. పాలు సరిపోక కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసి అందులో వేసాను. వాటర్ కూడా వేసుకోవచ్చు, మొత్తం పాలు అంటే అవ్వదు కాబట్టి. సో ఇలా గట్టిగా ఉండలా వచ్చేయాలి. ఆ ఉండ అనేది ఎక్కడా ఉండలు లేకుండా మెత్తగా సాఫ్ట్గా ఉంటేనే మనం చేసుకున్నప్పుడు గులాబ్ జామ్ అనేవి ఏవైతే ఉండల్లా చేసుకుంటామో చిన్న చిన్నవి, అప్పుడు మనకి బ్రేక్ అవ్వకుండా చాలా నీట్గా స్మూత్గా వస్తాయి. మనం పాకం వేసినప్పుడు కూడా విరిగిపోకుండా చాలా స్మూత్గా వచ్చే అవకాశం ఉంది కాబట్టి పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనం గులాబ్ జాములు అనేవి అంత బాగా వస్తాయండి చూడడానికి కూడా. పండగలకే కాదండి, ఇంట్లో మనకి ఏమి స్వీట్స్ తినాలనిపించినప్పుడు కూడా చాలా ఈజీగా అయిపోయే ఐటమ్ అండి ఇది గులాబ్ జామ్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా ముద్దగా నేను ఉండలా చేసుకున్నాను. ఇంకా చాలా మెత్తగా చేసుకోవాలి దీన్ని. ఇలా చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకొని కాసేపు పక్కన పెట్టేయండి. తర్వాత వాటిని మనం తీసుకొని ఒక పదిహేను నిమిషాల తర్వాత చిన్న చిన్న ఉండలుగా బాగా స్మూత్గా చేసుకోండి. ఎక్కడ విరి అంటే మచ్చ ఏంటంటే గీతలు ఏమీ లేకుండా ఎక్కడా విరిగిపోయినట్టు కాకుండా చాలా స్మూత్గా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. అన్నీ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. తక్కువ క్వాంటిటీ కాబట్టి అన్నీ ఒకేసారి చేస్తున్నాను నేను ఇక్కడ. ఎక్కువ మొత్తంలో అయితే కొన్ని కొన్ని చేసి కొన్ని కొన్ని వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఇన్ని చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇవి పొడిబారకుండా ఉండడానికి ఒక తడి క్లాత్ ఏమైనా దానిపైన వేస్తే అవి బ్రేక్ అవ్వకుండా గట్టిగా అవ్వకుండా అలా మెత్తగా స్మూత్గా ఉంటాయండి. తర్వాత ఆయిల్ ఆ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసి కాసేపు హీట్ ఎక్కనివ్వండి. తర్వాత ఇలా చూసుకోండి హీట్ అయిందో లేదో. మనకి ఇవి ఉండలు అనేవి మరీ ఎక్కువగా గోల్డ్ కలర్లో, మరీ ఎక్కువ మాడిపోయినట్టు కాకుండా just gold colour, gold and orange కలర్లో వస్తుంది. అలా వస్తే మనకు అప్పుడు చాలా నీట్గా కనిపిస్తుంది. ఎవరికైనా గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఉంటాయండి, వన్ వీక్ వరకు ఉంటుంది. సో చాలా హెల్తీగా తినొచ్చు కూడా.
చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మనం తయారు చేసుకున్న ఉండలు బాగా ఫ్రై అవనివ్వండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఒక సైడే కలర్ వచ్చేస్తుంది కాబట్టి బోత్ సైడ్స్ వచ్చేలాగా ఇలాగా బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుతూ ఉండండి అటు ఇటు. ఇది లో ఫ్లేమ్లో పెట్టే చేయండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మనకి కలర్ తేలిపోతుంది కానీ పైకి లోపల ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది అలాగా. సో అలా ఉండకుండా ఇలాగా మధ్య మధ్యలో ఇలా ఇలా తిప్పుకుంటూ ఉండండి. గులాబ్ జామున్ అంటే ఎవరికి ఇష్టం ఉండవండి, చాలా మంది చాలా ఇష్టంగా తింటారు స్వీట్ తిన్న వాళ్ళైతే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా గోల్డ్ ఆరెంజ్ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటే అలా అలా తిప్పుకుంటూ అప్పుడు బోత్ సైడ్స్ కూడా బాగా మంచి కలర్ వస్తుందండి. మీరు చేస్తున్నప్పుడు ఇక్కడే ఉండి చేయండి, పక్కకి వెళ్ళారంటే తర్వాత ఇంక మనం వాటిని మర్చిపోవాల్సిందే. సో ఇలా బాగా కలుపుకుంటూ గోల్డ్ అండ్ ఆరెంజ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా ఏదైతే పాకం రెడీ చేసి పెట్టుకున్నామో షుగర్ వాటర్ని దాంట్లోకి డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. అందుకే నేను షుగర్ వాటర్ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. డైరెక్ట్గా అందులో వేసేస్తే ఆ వాటర్ పీల్చుకుంటుందండి. ఇలానే అన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకొని నేను ఇలా పెట్టుకున్నాను. అంతే అండి, చాలా ఈజీగా చాలా క్విక్గా అయిపోవాలి స్వీట్ ఐటమ్ ఏదైనా ఉందంటే గులాబ్ జామ్ అండి. చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి కొత్తగా ఏమైనా ట్రై చేస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.